హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో goduma pindi chips చేసుకుందాము. అదేనండి chakra banalu మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసుకుందాం. ఏదో కొద్దిలో కొద్దిపాటి హెల్దీగా. చాలా బాగున్నాయి, క్రిస్పీగా, గుల్లగా, క్రంచీగా ఉన్నాయి. నూనె పెనం పెట్టాలంటే భయం వేసే వాళ్ళు కూడా వీటిని ఈజీగా చేసుకోగలరు. మరి రెసిపీని స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బేసిన్ తీసుకోవాలి. అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండి జల్లించి తీసుకోవాలి. నెక్స్ట్ టూ స్పూన్స్ నువ్వులు, వన్ స్పూన్ జీలకర్ర, two spoons salt, six to seven పచ్చిమిరపకాయలు సీడ్స్ లేకుండా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. Next two to three spoons బాగా వేడి చేసిన నూనెని వేసుకుని ఒకసారి గరిటెతో కలిపి తరువాత చేత్తో పచ్చిమిర్చి పేస్ట్, ఆయిల్ బాగా కలిసేటట్టు కలిపి వాటర్ వేసి చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. నెక్స్ట్ మీకు నచ్చిన సైజులో బాల్ లాగా తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ చేసేటప్పుడు డస్టింగ్ కోసం గోధుమ పిండి కాకుండా బియ్య పిండితో చేస్తే చిప్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చపాతీ కంటే కొంచెం సన్నగా చేసుకుంటే చిప్స్ క్రిస్పీగా బాగుంటాయి. ఇలా చపాతీ చేసుకుని కొంచెం పిండి పైన ఒకసారి డస్టింగ్ చేసి నైఫ్ are రోలర్తో దేనితో అయినా పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకోవడం కాకుండా బ్యాచెస్ వైజ్గా చేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ చిప్స్ని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. నూనె వేడెక్కిందో లేదో తెలియడం కోసం ఒక చిన్న పిండి బాల్ నూనెలో వేస్తే అది వేసిన వెంటనే పైకి తేలితే నూనె చిప్స్ వేయడానికి కరెక్ట్గా వేడిలో ఉన్నట్టు. ఇలా చిప్స్ అన్నీ బ్యాచెస్ వైజ్గా మంట లో ఫ్లేమ్ మీద పెట్టి వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని పక్కకు తీసి మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకోవాలి. ఇవి బయటకు తీసిన తర్వాత కొంచెం రంగు వస్తాయి. సో చూసుకునే దాన్ని బట్టి గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే బయటకు తీసేసి ఇదే విధంగా అన్ని చిప్స్ వేయించుకుంటే సూపర్ క్రిస్పీ అండ్ క్రంచీగా గుల్లగా ఉన్న chakra banalu రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్న చిప్స్ పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ చిప్స్ చేసుకోవడం చాలా తేలికే కాబట్టి పండగలప్పుడే కాకుండా పిల్లల స్కూల్ స్నాక్స్ బాక్స్లోకి కూడా చేసి పెట్టచ్చు. మరి ఈ చిప్స్ రెసిపీ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సబ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.